ఈ వీడియో చూసేముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని తెలిపే ఐదు సంకేతాలు ఇవే. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే అమ్మవారితో పాటు అష్టైశ్వర్యాలు కూడా ఉంటాయని అందరూ నమ్ముతూ ఉంటారు. మహాలక్ష్మి కొన్ని ఇళ్లలో ఉంటుంది, కొన్ని ఇళ్లలో ఉండదు. మహాలక్ష్మి నివసించే స్థానాలు మొత్తం తొంభై ఆరు అని శాస్త్రాలు చెబుతున్నాయి. వీటిలో ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, బంగారం, రత్నాలు, ముత్యాలు, శుభ్రమైన తెల్లని వస్త్రాలు, వెండి, రాగి, ఇత్తడి, కలిశాలు, ఆవు పేడ, ఆవు పృష్ఠ స్థానం, ఆవు కొమ్ములు మధ్య, పూజా మందిరం, పవిత్రమైన మనసు ఉన్న వ్యక్తితో దర్భలు, మహానుభావులు, యోగులు, ఉత్తమమైన రాజు, రాజారాం బ్రాహ్మణుడు శ్రీ సూక్తంలో లక్ష్మీదేవి నివాస స్థానాలు ఏమిటో వివరించారు. శుచిత్వమున్నచోట లక్ష్మీదేవి ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మి అంటే లౌకిక వ్యవహారాల్లో ఉపయోగించే ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ధనమే. ఇక మన ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలో శాస్త్రాలు కొన్ని విషయాలు వివరించాయి. అవి ఏమిటంటే, ముగ్గు వేసిన వాకిలిగుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారుజామునే వాకిళ్లు ఊడ్చి ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గు, శుభ్రమైన వాకిళ్లు లక్ష్మీకి స్వాగతం పలుకుతాయి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడటం, వంటింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం వంటివి చేయకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరం గొడవలాడుకుంటూ ఉంటారు, అలాంటి ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవాళ్లు, ఇరుసందెలలో భుజించేవారు, నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ కూడా లక్ష్మీ ఉండదు. ఉదయము సాయంత్రములో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ఇంట్లో నీ దేవతా మందిరంలో ప్రధాన ద్వారం వద్ద తప్పనిసరిగా సంధ్యా దీపం పెట్టాలి. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీ శాశ్వతంగా నివాసం ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను, పెద్దలను అగౌరవపరిచేవారు, జూదరులు, అతి నిద్రపోయేవారు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్నచోట లక్ష్మి ఉండదు. అసలు సంఖ్యా ధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, దేవతలను అర్పించని చోట, బ్రహ్మదేవతలు, అతిథులకు భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. చిల్లర పైసలు, అన్నము, పువ్వులను నిర్లక్ష్యంగా పడేసే వారి దగ్గర లక్ష్మీ చేరదు. భక్తులను హింసించేవారు, నిద్రించేవారు ఉన్నచోట కూడా లక్ష్మీ నివాసం ఉండదు. అయితే కొంతమంది ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. కొన్ని ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అట్రాక్ట్ అయ్యి అక్కడే ఉండిపోతుంది. మరి ఇంట్లో లక్ష్మీదేవి ఉందని తెలుసుకోవాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో సంధ్య సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తుంది. దానితో పాటు సాంబ్రాణి వాసన కూడా వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి సాంబ్రాన్ని వెలిగించకపోయినా కూడా సాంబ్రాణి స్మెల్ వస్తుంది. ఇలా సంధ్యా సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో అమ్మవారి ఉన్నారని కన్ఫామ్ చేసుకోవచ్చు. ఇలాంటి గజ్జలు శబ్దం మీ ఇంట్లో కూడా వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని అర్థం చేసుకోవాలి. గజ్జల శబ్దం వచ్చినప్పుడు పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోకు నమస్కారం చేసుకుంటే లక్ష్మి ఇంట్లో స్థిరంగా నివాసం ఉంటుంది, ధనం వస్తుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని తెలిపే రెండవ సంకేతం ఏమిటంటే ఆవు రావడం. ప్రతిరోజు మీ ఇంటి గుమ్మం దగ్గరకు ఆవు వచ్చి అంబా అని అరిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని అర్థం చేసుకోవాలి. మీరు మ్యాత పెట్టిన పెట్టకపోయినా ప్రతిరోజు మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతూ ఉందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది కాబట్టి వచ్చి నిలబడుతుంది. ఇలా ప్రతిరోజు ఆవు మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది అంటే లక్ష్మీదేవి ఇంట్లోనే ఉందని సంకేతం. అలా వచ్చిన ఆవుకు ఏదో ఒక ఆహారం పెడితే మరిన్ని శుభాలు కలుగుతాయి. ఇంకా లక్ష్మీదేవి ఉంటే జరిగే మరొక సంఘటన ఏమిటంటే ఇంట్లోని మగవారికి కుడుకన్ను పదేపదే అదురుతూ ఉంటుంది. ఆడవారికి ఎడమ కన్ను పదేపదే అదురుతూ ఉంటుంది. టైంకి నిద్రపోయే ఆరోగ్యంగా ఉన్నా కూడా కన్ను అదురుతుంది. అంటే అది ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అనడానికి సంకేతం గుర్తించుకోండి. ఇక కొన్నిసార్లు మనతో వైరం పెట్టుకున్న పక్కింటి వారు, ఎదురింటి వారు ఉంటారు కదా, వారు ఒకేసారి మర్చిపోయి మీ ఇంటికి వచ్చి మీతో స్నేహ బంధాలు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎందుకు జరుగుతుందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండటం వలన. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందంటే శత్రువులు కూడా మీ కాళ్ల దగ్గరకు వచ్చి స్నేహితులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండడానికి ఇది కూడా ఒక సంకేతమే. అలాగే ముత్తైదువులు ఎక్కువగా మీ ఇంటికి ఏదో ఒక పని మీద వస్తూ ఉంటే అది కూడా లక్ష్మీదేవి ఇంట్లో ఉందనడానికి సంకేతం. ముత్తైదువులు అందులోనూ లక్ష్మీ, గాయత్రీ దేవి ఇలాంటి అమ్మవారి పేర్లు ఉన్న స్త్రీలు మీ ఇంటికి పదే పదే వస్తుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆల్రెడీ ప్రవేశించి నివాసం ఉంటుందని అర్థం చేసుకోండి. ఇది లక్ష్మీదేవి ఇంట్లో ఉందని తెలిపే ఐదు సంకేతాలు. ఇలా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని సంకేతాలు అందించే మీ ఇంట్లో త్వరలోనే ఎన్నో శుభాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వింటారు. కనుక మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉందేమో చెక్ చేసుకోండి. ఈ సంకేతాలను జాగ్రత్తగా గమనించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.